ఏలూరు రేంజ్ ఐజీ జీవిజీ అశోక్ కుమార్ నూజివీడు డీఎస్పీ రూరల్ సర్కిల్ కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నూజివీడు సబ్ డివిజన్ పరిధిలో శాంతి భద్రతలు పటిష్టంగా ఉన్నాయని జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివ కిషోర్ ఆధ్వర్యంలో నేరాల నియంత్రణకు అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. నూజివీడు ప్రాంతంలో ఇటీవల దొంగలను పట్టుకుని ద్విచక్ర వాహనాలను, బంగారం కూడా స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు. మహిళలపై నేరాలకు పాల్పడే వారిపై పోక్సో కేసులను అరికట్టడానికి అన్ని చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. మాదక ద్రవ్యాలు, గంజాయి నియంత్రణకు పాత నేరస్తులపై నిఘా పెట్టడంతో పాటు ఇతర రాష్ట్రాల నుండి వస్తున్న గంజాయిని సమాచారంతో పట్టుకుంటున్నట్లు తెలిపారు. నేరాల నియంత్రణకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఇతర సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగిస్తున్నట్లు తెలిపారు. ప్రజలకు మరింత మెరుగైన సేవలను అందించడానికి పోలీసులు పనితీరును మెరుగుపరుస్తున్నామన్నారు. నూజివీడు పట్టణంలో ట్రాఫిక్ నియంత్రణకు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయడంతో పాటు ఇబ్బందికర పరిస్థితులు చోటు చేసుకోకుండా చర్యలు తీసుకుంటున్నామన్నారు. గతంలో నేరాల నియంత్రణకు నూజివీడులో సిసిఎస్ పోలీస్ స్టేషన్ ఉండేది. ప్రస్తుతం ఈ సిబ్బంది కొరత కారణంగా మూతపడే పరిస్థితి నెలకొందని ఐజీ జీవీజీ అశోక్ కుమార్ దృష్టికి తీసుకురాగా సిబ్బంది కొరత ఉందని కానిస్టేబుల్స్ ని నియమించడం జరిగిందని, వారి శిక్షణ పూర్తయిన తర్వాత దశల వారీగా సమస్యలు అధిగమిస్తామన్నారు.
వారు రికవర్ చేయడం జరిగింది. సో అంతేకాకుండా ఈ ఉమెన్ సెక్యూరిటీ, ఎస్పెషల్లీ ఈ చిన్నపిల్లల సెక్యూరిటీ గురించి కూడా, ఈ పోక్సో కేసెస్ గురించి కూడా మేము ప్రివెంట్ చేయడానికి చట్టప్రకారం చర్యలు తీసుకుంటున్నాము. ఎవరైతే ఇటువంటి నేరాలు చేస్తారో వాళ్ళ మీద త్వరగా ఫాస్ట్ ట్రాకింగ్ చేసి కేసెస్ త్వరగా వాళ్ళకి శిక్షలు పడేటట్లు కూడా మేము చేస్తున్నాము. కంటిన్యూస్గా ఎస్పీఆర్ లెవెల్లో కోర్ట్ మానిటరింగ్ సిస్టమ్ పనిచేస్తూ ఎప్పటికప్పుడు ఈ శిక్షలు పడేటట్టు మేము చర్యలు తీసుకుంటున్నాము. ఈ మధ్య కూడా మీరు చూస్తే ఏలూరు జిల్లాలో చాలా లైఫ్ కన్విక్షన్స్ వచ్చాయి ఈ మహిళల మీద నేరాలు పడ్డ పాల్పడ్డ వారికి. భవిష్యత్తులో కూడా ఇటువంటి చర్యలు ఇంటెన్సిఫై చేసి మహిళల మీద నేరాలు చేసే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాము. అంతేకాకుండా గంజాయి మీరు చూస్తే బాగా తగ్గుముఖం పడుతూ ఉంది. ఈ గంజాయి నేరస్తులు ఎవరైతే ఉన్నారో పాత నేరస్తులు, వారందరి మీద లోకల్గా నిఘా పెట్టి వాళ్ళు మళ్ళీ ఇటువంటి యాక్టివిటీస్ చేయకుండా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఎప్పుడు బార్డర్ నుంచి, మన ఒరిస్సా బార్డర్స్ నుంచి ఎప్పుడన్నా స్మగ్లింగ్ వస్తున్నా కూడా ఇన్ఫర్మేషన్ మీద పట్టుకొని వాటిని ఎప్పటికప్పుడు చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. సో ఈ విధంగా అన్ని రకాల చర్యలు తీసుకుంటూ టెక్నాలజీ ఈ టెక్నాలజీ వాడడంలో మీకు తెలుసు ఏలూరు జిల్లా.